YSR Congress Party fee reimbursement ఈ అధికారంలో ఉన్నటువంటి మా కూటమి ప్రభుత్వం బకాయిలు విడుదల చేయలేదని చెప్పి ఫీజు పోరు పేరిట ఒక కొత్త డ్రామాకి తెరలేపారు. ఇప్పుడు దానికి యువతని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో వాస్తవాలు వివరించాలని ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పుడున్న బకాయిలు 4,270 కోట్లు. ఈ 4,270 కోట్లు బకాయిలు మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టినవే. ఫీజు యొక్క బకాయిలు 2,700 కోట్లు పెడితే వసతి దీవెన పేరిట అది ఒక 879 కోట్లు పెట్టారు. ఫీజీ బకాయిలు ఏమో అది ఒక 1000 కోట్లు సుమారు పెట్టారు. మొత్తం 4,270 కోట్లు విడుదల చేయకుండా ఆ రోజు డ్రామాలాడి ప్రభుత్వం కోల్పోయాక ఆ బకాయిలు టీడీపీ ప్రభుత్వమే విడుదల చేయడం లేదు, టీడీపీ ప్రభుత్వమే బకాయిలు పెడుతుందని చెప్పి కొత్త డ్రామాకి తెరలేపారు. వీటన్నిటికీ కూడా సాక్ష్యాలు చాలా ఉన్నాయి. 2022లో శ్రీకాకుళంలో యువతి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసింది ఫీజు కట్టలేక. ఆ రోజు రియంబర్స్మెంటు ఏ ప్రభుత్వం విడుదల చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఈ బకాయిలను విడుదల చేయకుండా డ్రామాలు ఆడింది మీరా కాదా అనేది వాస్తవాన్ని తెలియజేయండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే విడుదల చేయలేదని చెప్పి మీ బకాయిలను విడుదల చేయడానికి ప్రభుత్వానికి బాధ్యత ఉంది. కానీ మీరు విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి వెళ్ళారు. ఒక వసతి దీవెన, విద్యా దీవెన రియంబర్స్మెంటే కాదండి, మీరు ఏ యొక్క విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఏ ఒక్క వ్యవస్థలో ఉన్న పేపర్లను కూడా మీరు లీక్ చేసే మాత్రం చేశారు. ఆ రోజు Vizianagaram కి చెందినటువంటి విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు 10వ తరగతి పరీక్షలను కూడా సరిగా నిర్వహించలేక విఫలమయ్యారు. ఇది వాస్తవం కాదా? ఆ రోజు మేము టీఎన్ఎస్ఎఫ్గా మేము పోరాటం చేయలేదా? మీరంతా గమనించే ఉంటారు, మీడియా మిత్రులు కూడా అందరికీ తెలుసు. ప్రశ్నాపత్రాలు ప్రతిరోజు లీక్ అయ్యాయి. దానికి కారణం ఎవరండి? ఈ జిల్లా మంత్రి బొత్స సత్యనారాయణ కాదా? విద్యావ్యవస్థను భ్రష్టు పట్టించిన మీరు ఈరోజు విద్యా పోరు తరపున మీరు మళ్ళీ పోరాటం చేయడం అనేది కొత్త డ్రామా అండి.